గజేంద్ర మోక్షంలోని మరొక పద్యాన్ని చూద్దాం. శ్రీమన్నారాయణుడు స్వామివారిపై మనం పూర్తి విశ్వాసంతో అర్చిస్తే ఏ విధంగా రక్షిస్తాడు స్వామివారు అనడానికి నిదర్శనంగా ఈ పద్యం. సిరికింజప్పడు సిరికింజప్పడు శంఖచక్రయుగము చేదోయి సంధింపడు, సిరికింజప్పడు శంఖచక్రయుగము చేదోయి సంధింపడు, ఏ పరివారంబును జీరడు అభ్రకపతిన్ మన్నించడు, ఆకర్ణికాంతరధమ్మిల్లము చక్కనొత్తడు, వివాద ప్రపోక్షిత శ్రీకుచో పరిచేలాంచలమైన వీడడు, గజ ప్రాణావనోత్సాహి అయి. సిరికింజప్పడు, ఒక మాట మాత్రంగా కూడా అమ్మవారికి ఇలా గజేంద్రుణ్ణి రక్షించడానికి వెళ్తున్నాను అని ఒక మాట మాత్రంగా కూడా చెప్పలేదట. సిరికింజప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు. స్వామివారు సహజంగా ధరించేటటువంటి ఆయుధాల్ని, శంకు చక్రము ఇలాంటి ఆయుధాల్ని కూడా ధరించలేదట. సిరికింజప్పడు శంఖచక్రయుగము చేదోయి సంధింపడు, ఏ పరివారంబును జీరడు అభ్రకపతిన్ మన్నింపడు. తన పరివారానికి కూడా చెప్పలేదట. తన వాహనమైనటువంటి గరత్మంతుని కూడా అధిరోహించలేదట. ఏ పరివారంబును జీరడు అభ్రకపతిన్ మన్నింపడు, ఆ కర్ణికాంతరధమ్మిల్లము చక్కనొత్తడు. ఆ యొక్క వేగంగా నడుస్తున్నటువంటి స్వామివారికి ఆ వేగానికి ఆ కురులు అలా కదిలిపోయాయట. వాటిని కూడా సవరించుకోలేదు అంటున్నాడు. ఆ కర్ణికాంతరధమ్మిల్లము చక్కనొత్తడు, వివాద ప్రపోక్షిత శ్రీకుచో పరిచేలాంచలమైన వీడడు. స్వామివారికి అమ్మవారికి చిన్న వివాదం జరిగిందట. సరదాగా అమ్మవారు స్వామివారు కూర్చొని పాచికలాడుతున్నారట. ఆ పాచికలాటలో అమ్మవారు గెలిచింది. స్వామివారు అమ్మవారినే గెలిపిస్తుంటారు, అదే ఆయనకు సరదా. అమ్మవారు గెలిచింది. ఆ గెలిచినటువంటి అమ్మవారు నేను ఆట చాలిద్దాం అని చెప్పేసి ఇంట్లోకి వెళుతుంటే కొంగు పట్టుకొని, లేదు ఇంకా కాసేపు ఆడదామని చెప్పేసి కొంగు పట్టుకొని లాగాడట. సరిగ్గా అదే సమయంలో ఆ గజరాజు మొర వినిపించింది స్వామివారికి. ఆ పట్టుకున్నటువంటి కొంగు పరధ్యానంలో కొంగు చేతిలోనే ఉంది. అలాగే తదేక దృష్టితో అలా వెళ్ళిపోతున్నట్ట. ఆ కొంగు చేతిలో ఉంది అన్న స్పృహ కూడా మర్చిపోయి ఆ గజరాజుని రక్షించడానికి వెళుతున్నారట. స్వామివారిని సంపూర్ణంగా మనం ధ్యానిస్తే ఈ విధంగా రక్షించుతాడు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. Thank you.